నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట టీవైజేఎఫ్ ప్రెస్ క్లబ్లో హుజురాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు నీలా నాగరాజు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జర్నలిస్టులకు అన్యాయం జరిగిందని, ఈ ప్రభుత్వమైనా జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై స్పందించాలని, గత ప్రభుత్వంలో నియోజకవర్గంలోని కొంతమందికి ఇళ్ల స్థలాలు కేటాయించి మరి కొంతమందికి ఆపడం వెనుక కారణాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రస్తుత హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జర్నలిస్టుల పట్ల నిర్లక్ష్యం చూపడం వెనుక అసలు కారణం చెప్పాలంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని డిమాండ్ చేశారు.
వర్కింగ్ జర్నలిస్టులను హుజురాబాద్ వర్కింగ్ జర్నలిస్టులను హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి హుజురాబాద్, జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట, కమలాపూర్ మండలాలకు చెందిన చాలామంది వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారు. వారికి గత ప్రభుత్వం ఇస్తాను, ఇళ్ల స్థలాలు, ఇండ్లు ఇస్తాను అని మొండి చేయి చూపెట్టింది. గత పాలకుల వైఫల్యం వాళ్ళ యొక్క సొంత మనుషులకే ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం అలాగే ప్రభుత్వ పెద్దలు ఉన్నటువంటి ఇన్ఛార్జి కానీ రాష్ట్ర మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారో వారి యొక్క వివరాలు సేకరించండి, లేదా తమరికి మేమైనా వినతి పత్రం ద్వారా విన్నవించుకోవడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టి ఉన్నటువంటి జర్నలిస్టులకు అందరికీ న్యాయపరంగా ఇళ్ల స్థలాలు, ఇండ్లు కేటాయించే విధంగా చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు అధికారపూర్వకంగా ప్రభుత్వ పరంగా ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలంగాణ యూత్ జర్నలిస్టు ఫెడరేషన్ హుజురాబాద్ నియోజకవర్గ కమిటీ అధ్యక్షులుగా సమావేశానికి విచ్చేసిన యూనియన్ సభ్యుల సమావేశం సమావేశంలో డిమాండ్ చేయడం జరుగుతుంది. జై టీవైజేఎఫ్, జై జై టీవైజేఎఫ్, జై టీవైజేఎఫ్.